హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో టమాటా pachadi ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, పచ్చిమిరపకాయలు, హాఫ్ ఉల్లిపాయ, ఒక ఆరు చిన్నుల్లిపాయ రెబ్బలు, కాస్తంత ఆయిల్, ఒక స్పూన్ చింతకాయ తొక్కు మరియు కొంచెం పల్లీలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇందులో ముందు మనం పక్కకు తీసి పెట్టుకున్న పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుందామండి. కొంచెం పల్లీలు అనేది డ్రైగా రోస్ట్ అవ్వాలి. బాగా ఫ్రై అయ్యేంత వరకు రోస్ట్ వేయించుకుందామండి. మరీ నల్లగా మాడనివ్వకండి, పచ్చడి అనేది చేదొస్తుంది. కొంచెం లైట్గా వేగితే చాలు. చూడండి, ఇలా వేగితే చాలు. ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇవన్నీ ఇది చేయడానికి చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా చేసేయచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో కాస్తంత ఆయిల్ వేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి ఈ ప్రొసీజర్కి, తక్కువ ఆయిల్లో చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. కాస్తంత ఆయిల్ తీసుకుందామండి, ఎంతో కాదు హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు అండి, ఇలా తుంచి వేసుకోండి. కాస్త జాగ్రత్తగా ఉండండి, పచ్చిమిరపకాయ అనేది పగిలి పైన పడుతుంది. దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి, లేదా నేనైతే మూత పెట్టి ఫ్రై చేస్తానండి. అప్పుడే ఘాట్ అనేది ఇంటి మొత్తం వ్యాపించకుండా ఉంటుంది, మనకి సేఫ్గా ఉంటుంది. చూడండి, మూత మూత పెట్టుకుని అలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఒక పక్కకు తీసేసుకుందామండి, ఎక్కువగా టైం పట్టదు. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందామండి. మీ కారానికి సరిపడు పచ్చిమిరపకాయలు వాడుకోండి. నేను ఒక ఆరు ఏడు తీసుకున్నాను. మనం తీసుకున్న పచ్చిమిరపకాయ క్వాంటిటీని బట్టి టమాటాలు కూడా తీసుకోవాలండి. నేను ఓన్లీ సిక్స్ చిన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద సైజు టమాటాలని రెండు తీసుకున్నాను, సరిపోతుందండి, రెండు లేదా మూడు. చూడండి, కొంచెం ఆయిల్ వేసి ఇలా టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేయండి. మరి చిన్న ముక్కలు కట్ చేయలేదు, ఒక టమాటా నాలుగు ముక్కలు చేశానండి. చూడండి, ఇలా మూత పెట్టుకొని బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి మనం చూపించాం కదండి ఉల్లిపాయలు, ఒక హాఫ్ ఉల్లిపాయ, ఎక్కువ కూడా అవసరం లేదండి. మీకు నచ్చినట్టయితే ఉల్లిపాయ దంచేటప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే మనం పచ్చడి అంతా అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకొని తినొచ్చండి. అలా నచ్చిన వాళ్ళు ఉంటారు, ఇలా నచ్చిన బాగుంటుందండి. ఇలా వేసుకున్నా బాగుంటుంది, అలా తిన్నా అలా తిన్నా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న అంటే చింతకాయ, ఉల్లిపాయ, చున్నుల్లిపాయలు మరియు కాస్తంత ఉప్పు వేసి పల్లీలు బాగా బాగా రోట్లో వేసి దంచానండి. ఎప్పుడైనా పచ్చడి రోట్లో వేసి దంచుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మన పచ్చడి అనేది ఎంత మెత్తగా వచ్చిందో. మీకు కాస్త గట్టిగా అనిపిస్తే వాటర్ పోసుకొని రుబ్బుకోవచ్చండి. అంతే అండి, మన టమాటా చింతకాయ మరియు పల్లీ పచ్చడి రెడీ అండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.